One, one.
ఏడు.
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 ఏడు అనివి ఎనిమిది. మళ్ళీ ఇలా ఆడుతున్నా. నాలుగు, ఐదు.
ఐదు, ఐదు.
ఉన్నాడు. అయి అట్లా అట్లా పోయి ఆడ పోయింది వాట చూడు. ఆ నుంచి చేయాలి. నేను దూరమే ఉంటా. అగో ఇట్లా వేస్తే ఇట్లా కొడతాడు. ఆ చూడరు ఎట్లా పోతుందో పిల్ల. ఆడ పడ్డది. మంచిగా అట్లా కొడతాడు.
Csrinu vlogs కుర్రు పూపురే.
Sorry ass DJ.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఏ విధంగా కొడుతుందో.
నాకు అర్థం కాలేదు సార్, నాకు అర్థం కాలేదు సార్.
చూడండి ఫ్రెండ్స్, పచ్చగడ్డి ఎట్లా పెరిగిందో. ఇంగో మా పిల్లలందరూ వీళ్ళే. హాయ్ రాహుల్ శివదండి.
కబడ్డీ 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 కబడ్డీ.
రాహుల్. ఆబా కొట్టినాడు. యాక్షన్. మీసాల Rayudu. Hi friends, welcome to Srinu vlogs. చలో రండి, చూడండి friends.
Go.
Okay, 1, 2, 3, start. 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 1. ఈడ అవుట్. నువ్వు ఉండాలిరా. ఆడ అవుట్, ఈడ అవుట్, ఇద్దరు అవుట్ అయ్యారు. 2, 1, 2, 1, 1, 2, 1, 2, 1, 2, 1, 2, out.
నువ్వు 2 అన్నా.
2.
అది అవుట్.
ముగ్గురు వైరు.
సరే సరే, వీడియోలు చూస్తూనే ఉన్నా కానీ. 1 2 1 2 1 2 1 1 2 1 1 1.
ఏముంది రాయుడా? చల్.
గీత దాటలే, గీత దాటలే, గీత దాటలే. దాటినావరా? దాటలే, గీత దాటలే. వీడియో చూస్తా, ఇల్లు చూస్తానే ఉన్నా కాదు, దాటలే. ముందర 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 ముందర. Okay, 1 2 1 2 1 2 1 2 1 1 2 1 2 1 2 1 2 2 1. Speed 2 1 2 1 2 1 2 1 1. ఇక నువ్వు పోయినావు. ఇప్పుడు ఇద్దరు మిగిలిరు.
శివ డబల్ చూడు ఎట్లా చేసి.
ఏం కానీ 1 నువ్వు పోయినావు.
ఏ
ఈ తులువాలు తులువాలు అంటే తులువాలు ఫ్రెండ్స్.
మేమంతా ఊపొచ్చున్నాం.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఈరోజు సీతబిల్ల ఆడుతున్నాం. సీతబిల్ల అంటే ఏమంటారు దాన్ని, గెల్లబిన్ అంటారు చూడు.
ఆడ కండోడు వస్తుంది, కండోడు వస్తుంది.
ఆడ ఇంకో ప్లేయర్కి నాకు వస్తున్నాడు. ఏయ్ ట్రయల్ గీయలు ఉండవు, గెచ్చు డైరెక్ట్గా.
ఏమన్నా గచ్చమని ఫస్ట్.
ఫస్ట్ ఎవరో గెచ్చు. ఇక్కడ ఇక్కడ నా దిక్కు మళ్ళీ. ఓ నా దిక్కు మళ్ళీ గెచ్చు. 1 2 3 స్టార్ట్.
నాలుగు నాలుగు
మళ్ళా మళ్ళీ గీయాలి, మళ్ళీ గీయాలి. ఆడు గీత మీద పడితే మళ్ళీ గీసేది ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేయాలి.
ఫ్రెండ్స్
ఏడు అందుకని
7 7 అనివి ఎనిమిది అయితే చూద్దాం.
7 ఫ్రెండ్స్.
ఆరు
5 5 అది బయటకు పోయింది. 5.
తూబిలా తూగనల్
ఆరు కొట్టుకో.
చూద్దాం. నందుగాడు వచ్చాడు. నందుగాడు ఎన్ని వేస్తాడు చూద్దాం.
పిల్లే
1 2 3 4. అందుకని 4.
రాలేవు.
5 5 అనివి. ఆడు ఏడుస్తున్నాడు ఎందుకో. స్టార్ట్. 1 2 3 4 4. అయిపోయిందా? నువ్వు గెలిచినా శివగాడు గెచ్చలేగా, వీళ్ళిద్దరు గెచ్చలే ఇంకా. ఏ అందరు గెచ్చాలి. ఈడొద్దంట, ఈడు చూద్దాము. 4. నేను గెచ్చుతా ఇప్పుడు. నేను గెచ్చుతా.
ఐదు గచ్చి తాత.
చాలా రోజులు నేను చిన్నగా ఉన్నా కానీ మళ్ళీ ఇలా ఆడుతున్నా. 4 5 5
ఐదు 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 ఐదు.
5 5 చేసిన నేను.
రాలేవు తాత.
రాలేవు, పుర్రు చేయాలంతా పుర్రే.
అన్ని సేమానే మళ్ళా తెచ్చాలి.
ఏంది సేమ్ అయినాయి? మీరు పుర్రే, ఇంతమంది 4 వచ్చినా అని పుర్రే.
ముగ్గురు పురుగు ఏం పని ఉంటారా? బయటకు దిగా.
ఏ కొట్టకు కొట్టకు, పిల్లలను కొడతారా? కొట్టకు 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 కొట్టకు. దూరం పోయి కూర్చోరుగా నువ్వు. చిన్న ఇక్కడ ఇక్కడ ఇప్పుడే ఇక్కడ ఇంక ఇక్కడ దారా.
తాత
అరే తాత,
పురువేటలు వాడు వాడు
ముగ్గురు పుర్రు. ఏ నువ్వు ఇక్కడ ఇక్కడ నడు. ఈడు నువ్వే గెచ్చలే కదా దగ్గర పక్క మళ్ళీ లేని దెబ్బ తాకితే కష్టం.
కుర్ర అయితే పూరే పోతాం ఫ్రెండ్స్.
చూడాలి ఇప్పుడు పుర్రు ఎట్లా కొడతారు. ఇక ఒకరొకరి ఆనందం చేస్తుంటారు. ఇక్కడ చూడరు ఫ్రెండ్స్, ఇంకా వాడు ఎట్లా వేయాలి. అగో ఇట్లా కొడుతుంటారు. అవుట్ అయ్యిండు. ఇప్పుడు అంజిగాడు కొడుతున్నాడు.
అంజీ ప్లేయర్.
అట్లా అట్లా పోయి ఆడ పోయింది వాట చూడు. ఆనందం చేయాలి. నేను దూరమే ఉంటా. అగో ఇట్లా వేస్తే ఇట్లా కొడతాడు. ఆ చూడరు ఎట్లా పోతుందో పిల్ల. ఆడ పడ్డది. అంజిగాడు అట్లా కొడతాడు. అగో ఆడ పోయి పడ్డది చూడండి. అగో అంత దూరం పోయి పడ్డది. ఓ ఆడ ఇప్పుడు వేస్తే వాడు బయటకు వచ్చే వరకు వీడేస్తే ఆడ అవుట్ అవుతాడు. చూడు అవుట్ అయ్యిండు. అంజిగాడు అవుట్ అయ్యిండు. ఒకటైతే కొట్టిండు. ఏయ్ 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 ఇంకా మంచిగా చేసినా కానీ కొడతలేడు. అయ్యో నందుగాడు వేస్తున్నాడు. ఇప్పుడు కొడతాడేమో చూద్దాం. తాకింది కానీ అనలే పడ్డది. ఇంకెవరు రా? నేను ఒకరే ఉన్నాయిగా, ఇంకొకడు ఉండే. మీరు నలుగురు ముగ్గురు అవుట్ అయ్యారు కదా. ఓకే, ఇక నేను ఆడుతున్నా ఫ్రెండ్స్.
ట్రాంగర్ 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 ట్రాంగర్. తలగా తలగాక తలగదు.
సాయం
ఓ సిక్స్.
ఏ బిల్లి కడతారా బిల్లి కడతా.
సాయం ఎందుకు అసలు?
అవుట్.
సాయం దేనికి?
నాకు సాయం ఫ్రెండ్స్.
సిక్స్.
రెండు ఆడతా.
శ్రీను లాక్స్ పుర్రు పూపురే. మళ్ళీ ఇంకోసారి పట్టు. అరే
అవుట్.
అయిపోయి.
అవుట్.
పిల్లలు భలే ఆడేది. ఇప్పుడు ఆడుతున్నా కొన్ని చాలా రోజులు ఆడగా ఇలా చూసి వచ్చిన, ఆడకపోతుంటే చూసి వచ్చి వీళ్ళతో గేమ్ ఆడుతున్నా. ఇది మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ ఇవి. సరే ఇది ఏం కాదు, ట్రై చేయరు. ఆడుతుంటే అన్నీ మంచిగా అనిపిస్తుంది. చిన్నగా ఉన్నాగా ఈ మెమోరీస్ అసలు మస్తు ఉంటాయి, వేరే ఉంటాయి లెవెల్. ఇక మళ్ళీ వీళ్ళు ఇప్పుడు ఆడుతున్నారు కదా, కొన్ని రోజులు అయినాక వీళ్ళు బంద్ చేసారు అనుకో, ఎవరన్నా ఆడుతుంటే వచ్చి ఏమంటారు ఆడాలనిపిస్తుంటుంది. ఇది తర్వాత గోటీలాట, ఇంకా బొంగు దుంగు ఆట, మస్తు ఆడేది ఆటలు. బొంగు దుంగులు ఆడవు. ఓకే రైట్, ఒంగులు దుంగులు ఆడతాం.